మనం ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఆచంట గ్రామంలో ఉన్నాము. చూసారు కదా గాంధర్వ మహల్. ఇది వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పురాతనమైనటువంటి భవనం. ఇవాళ కూడా నిన్న మొన్న కట్టినటువంటి ఇల్లులాగా ఉంది. అఫ్కోర్స్ వంద సంవత్సరాల సందర్భంగా రెనోవేషన్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ బిల్డింగు. ఎంత అంటే మీకు బర్మా నుంచి టేకు, బెల్జియం నుంచి అద్దాలు, అలాగే దేశ విదేశాల్లో ఉన్నటువంటి ఫర్నిచర్ తీసుకొచ్చి రవాణా సదుపాయం లేని రోజుల్లో జల రవాణా ద్వారా తీసుకొచ్చి, అలాగే కోడిగుడ్డు సేనతో బిల్డింగ్ కట్టినటువంటి అతి పురాతనమైనటువంటి గంధర్వ మహల్ని ఈరోజు మీకు చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. నూతనంగా నిర్మించినటువంటి భవనం మాదిరిగా ఉండేది. ఏ ఇంజనీరింగు లేనటువంటి, కంప్యూటర్లు లేనటువంటి రోజుల్లో ఇంత ఆర్కిటెక్ట్, ఇంత ఇంజనీరింగు, ఇంత డిజైను, ఇంత కార్వింగ్ వర్క్ చేశారంటే మామూలు విషయం కాదు. అంతేకాదు, గొడవర్తి కుటుంబానికి చెందినటువంటి మూడో తరం వాళ్ళు ఈనాటికి కూడా ఈ భవనాన్ని ఇలాగే మెయింటైన్ చేస్తున్నారంటే నిజంగా చాలా చాలా గ్రేటు. ఇటీవల శత వసంతాలు జరుపుకున్నటువంటి గాంధర్వ మహల్ వివరాల గురించి ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను.
కన్స్ట్రక్షన్ పూర్తయిందండి ట్వంటీ ఫోర్కి. అంటే కన్స్ట్రక్షన్ పీరియడ్ ఫైవ్ ఇయర్స్ పీరియడ్ పట్టింది. గృహప్రవేశం పంతొమ్మిది వందల ఇరవై నాలుగు. ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుకి వంద సంవత్సరాలు పూర్తయింది.
పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటలోని గంధర్వ మహల్ ఇది. వందేళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ ప్యాలెస్ రాజస్థాన్ లాంటి ప్యాలెస్కి ధీటుగా ఉండేటువంటి గొప్ప ప్రాచీన కట్టడం ఇది. ఈ కట్టడం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
మా థర్డ్ జనరేషన్. పియానో అయితే లండన్ అండి. లండన్ ఎగ్జిబిషన్లో సిల్వర్ మెడల్ అవార్డు వచ్చింది లండన్ ఎగ్జిబిషన్.
లేదు కదండి, ఎలా?
గోదావరి, మళ్ళీ నెక్స్ట్ అక్కడి నుంచి కాలువలు. ఆ gutters iron gutters made in England. Only hall వరకే ఐరన్ గటర్స్, మిగతా టేక్ వుడ్ అంతా ఓన్లీ బర్మా. ఇదంతా గోదావరి, గోదావరి నుంచి కాలువల ద్వారా. ఈ బిల్డింగ్ కట్టిన విద్యుత్ సౌకర్యం లేకపోవటం వల్ల ఆ రోజుల్లో మాకు తాతగారికి ఒక రైస్ మిల్లు, ఆ రైస్ మిల్ నుంచి జనరేటర్ సౌకర్యంతో విద్యుత్ సౌకర్యం కలిగించడం జరిగింది. పైగా అప్పుడు టెక్నీషియన్స్ ఈ బిల్డింగ్కి అంతటికి కన్సీల్డ్ వైరింగ్ చేశారు. ఆ కన్సీల్డ్ వైరింగ్తో పాటు లైట్లు, ఇప్పుడు వెలిగి లైట్లన్నీ కూడా ఆనాటి మిగతా మారవచ్చు, కానీ మిగతా తర్వాత పాతిక సంవత్సరాలకి ఈ గ్రామానికి విద్యుత్ సౌకర్యం కలిగింది.
తాతగారికి ఇన్స్పిరేషన్ ఏంటంటారు ఈ బిల్డింగ్ కట్టడానికి?
ఆయనకి ఎయిటీన్ ఇయర్స్ వయసులో, అంటే పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఆ రాజస్థాన్కి వెళ్ళి అక్కడ ఉన్న పర్యటనలో భాగంగా అక్కడ భవంతులు అవి చూసి మనం కూడా ఇక్కడ కట్టాలి అనే గట్టి ఆలోచనతో వచ్చి పర్యటన అనంతరం వచ్చి ఆయన పెద్దల్ని ఒప్పించి ఈ భవనం నిర్మాణం చేపట్టడం జరిగిందని చెప్తున్నారు. ఆ కోడి గుడిసెను, గానుగ సున్నం. అందుకే ఇప్పటి వరకు కూడా ఎక్కడ పగులు అనేది లేకపోవటం ఒకటి. ఫౌండేషన్ విషయంలో కూడా బిల్డింగ్ ఎంత అయితే ఎత్తుందో దానికి సగం భాగం పైనే కింద ఫౌండేషన్ కూడా ఉందని పెద్దలు చెప్తారు.
శత వసంతాల కార్యక్రమం ఎలా జరిగింది?
శత వసంతాలకే మా నాలుగో తరం తరం వాళ్ళంతా కూడా అమెరికాలోను, లండన్లోను, కెనడాలోను, ఇలా వివిధ దేశాల్లో, బెంగళూరు, అట్లాగా ఇలా వేరు వేరు చోట్ల ఉన్న వాళ్ళంతా కూడా వచ్చి ఈ సెలబ్రేషన్లో పాల్గొనటం, వాళ్ళ ముందు నుంచి కూడా వాళ్ళు కూడా ఇది ఇలా చేయాలి, మీ మా మీ తాతగారికి చేసిన దానికి గుర్తుగా ఉండిపోవాలి అనే దృష్టితో వాళ్ళందరూ కలిసి దీన్ని ప్రజెంట్ అయితే ఈస్ట్ గోదావరి కలెక్టర్ గారు కలెక్టర్ గారు అయిన ప్రశాంతి గారు ఈ మధ్యకాలంలో ఒకసారి వరదల టైంలో వచ్చి ఈ భవనాన్ని సందర్శించి రాష్ట్రానికి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాం అని, అంటే మీరంతా కూడా మీ నెక్స్ట్ జనరేషన్ ఇక్కడ ఉండట్లేదు కదా అన్న దృష్టితో అన్నారు. అంటే ఆవిడకి అంత భాగంగా నచ్చడంలో భాగంగా ఆవిడ అట్లా అనటం జరిగింది. అంటే కొంతమంది ఇక్కడ ఉంటున్నాం జరిగింది. ఇప్పటి వరకు దాని మీద ఏది అటువంటి నిర్ణయాలు ఏం జరగలేదు, జరగబోకూడదు. ఇది ఎంతకాలం ఎలా జరుగుతుందో అన్నది మేము ఇంట్లో ఇరవై ఐదు గదులు ఉన్నాయండి. బెడ్రూమ్ల కింద అయితే పదిహేను గదులు ఉన్నాయి. టోటల్గా అన్ని అన్ని రకాల సౌకర్యాలతో కొత్తగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మూడు కుటుంబాల వరకు ఉంటున్నామండి. మూడు కుటుంబాల్లో అంటే పదిహేను ఇరవై మంది. మా
ఇది మేడ్ ఇన్ లండన్. ఇది ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో కొనుగోలు చేసినటువంటి పియానో అన్నమాట. ఇది ఇవాళ కూడా బాగా పనిచేస్తుంది. చూడండి, నాకు పియానో వాయించడం రాదు కానీ వాయిస్ అయితే మాత్రం చాలా క్లారిటీగా ఉంది. మీకు వినిపిస్తుందో లేదో చూడండి. ఇల్లు ఇవాళ కూడా వంద సంవత్సరాలు అయినప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఈ మధ్యనటువంటి కొద్ది రెనోవేషన్ వర్క్ అయితే చేశారు. కానీ ఇవాళ కూడా ఎంత అందంగా ఉందో చూడండి. అసలు కొత్త భవనం ఎందుకు పనికిరాదన్నమాట. ఎక్కడ కూడా చిన్న పగులు అనేది కనిపించట్లేదు, చిన్న డ్యామేజ్ అనేది ఎక్కడ లేదనమాట. ఈ మధ్యనే శత వసంతాల వేడుకను గొడవర్తి కుటుంబ సభ్యుల మధ్య సమక్షంలో చేసుకున్నారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి లైట్లు ఈనాటివి కాదు, ఆ రోజుల్లో ఉన్నటువంటి లైట్లే ఇవాళ కూడా ఇంకా పనిచేస్తున్నాయి. ఆ రోజు దేశ విదేశాల నుంచి కొనుగోలు చేసినటువంటి లైట్లు అన్నమాట. చాలా అద్భుతంగా ఉంది ఇల్లు అయితే మాత్రం. ఈ భవనం గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువే అవుతుందన్నమాట. చూడండి, ఈ భవన నిర్మాణానికి మెయిన్ మూలస్తంభం ఎవరంటే ఇగో ఈయన అనమాట. ఈ భవన నిర్మాణానికి ప్రధాన కారకులు ఈయన అనమాట అండి, గొడవర్తి నాగేశ్వరరావు గారు. ఈయన పద్దెనిమిదో ఏట రాజస్థాన్ వెళ్ళినప్పుడు అక్కడ చూసినటువంటి బిల్డింగులకి సమ్మోహితుడై ఇక్కడ ఏమైనా సరే ఈ గ్రామంలో కట్టాలని చెప్పేసి నిర్ణయించి ఇక్కడ కట్టారన్నమాట. ఈ భవనాన్ని దాదాపుగా చాలా సంవత్సరాలు నిర్మించారు. అయితే పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో గృహప్రవేశం జరిగిందనమాట. ఆయన వారసులు ఈయన గొడవర్తి రామారావు గారు అనమాట ఈయన. సో ఈయన రెండో తరం అయితే ఇప్పుడు మూడో తరం వాళ్ళు ఈ భవనంలో ఉంటున్నారు. అలాగే నాలుగో తరం వాళ్ళు కూడా దేశ విదేశాల్లో సెటిల్ అయ్యారనమాట. చూడండి, ఆ రోజు ఆ నిర్మించినటువంటి భవనం ఎంత క్వాలిటీగా ఉందో, ఎంత ఆర్కిటెక్చర్ ఉన్నదో చూడండి, ఎంత ఇంజనీరింగ్ లెవెల్స్ కూడా చాలా అద్భుతంగా ఉందన్నమాట అండి. చూడండి, ఆ కొమ్ములు అవి కూడా ఆనాటివే. ఇక్కడ కనిపిస్తున్నటువంటి గడియారం కూడా ఆ రోజు ఇవే, లైట్లు కూడా మీకు ఆ రోజు ఇవే, ఇవాళ కూడా ఇంకా పనిచేస్తున్నాయి అన్నమాట అండి. అంటే బల్బులు అవి మార్చి ఉండొచ్చు తప్ప మొత్తం ఆ డోములు అయ్యి అయితే మాత్రం ఆ రోజు నుంచే. ఆ రోజుల్లో ఇక్కడ కరెంట్ లేకపోతే రైస్ మిల్ నుంచి డీసీ కరెంట్ తీసుకొచ్చి ఇక్కడ కరెంట్ ఫెసిలిటీ ఏర్పాటు చేశారనమాట అండి. అలాగే కలప అది కూడా ట్రాన్స్పోర్టేషన్ అది లేకపోవడం వల్ల ఏంటంటే బర్మా నుంచి అక్కడి నుంచి తీసుకొచ్చినటువంటి కలపని జల రవాణా ద్వారా, అంటే గోదావరి నదిలో జల రవాణా ద్వారా తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారన్నమాట అండి. చూడండి, ఇది మండువా లోగిల్ టైపు కింద ఐరన్ గ్రిల్ వేసారన్నమాట. మనం ఉన్నటువంటిది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. కింద కనిపించేట్లుగా వెంటిలేషన్ కోసం, అలాగే ఎయిర్ పాసాన కోసం కూడా ఇలా ఏర్పాటు చేశారన్నమాట అండి. ఈ భవనం వెనక భాగం అయితే ఈ రకంగా ఉన్నదన్నమాట అండి. మొత్తం ఇందులో ఎలివేషన్కే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. వెనకాలే పెద్ద కొలను ఉన్నదన్నమాట అండి. ఈ కొలనుకి ఎదురుగుండా ఉండేటువంటి మెయిన్ రోడ్లో ఈ ఈ పురాతనమైనటువంటి కట్టడం ఉన్నది. ఈ గంధర్వ మహల్లో ఇరవై ఐదు గదులు ఉన్నాయండి. దాదాపుగా ఒక పదిహేను బెడ్రూమ్స్ అయితే మామూలుగా ఉన్నాయి. హాలు అవి కాకుండా ఇరవై ఐదు రూములు ఉన్నాయన్నమాట అండి గాంధర్వ మహల్లో. బర్మా నుంచి కొన్ని, తైవాన్ నుంచి కొన్ని, కలప ఇవన్నీ కూడా, ఆ గ్లాసెస్ కూడా బెల్జియం నుంచి తీసుకొచ్చారన్నమాట. కొన్ని గ్లాసులు అయితే బెల్జియం నుంచి తీసుకొచ్చినట్టుగా ఉన్నాయి. మీకు ఆ డిజైన్ అయ్యి కూడా బెల్జియం డిజైనే. ఇవాళ కూడా ఏ మాత్రం ఇంత కూడా డ్యామేజ్ కాకుండా కాపాడటం ఈ గొడవర్తి కుటుంబ సభ్యులకి హ్యాట్సప్ చెప్పండి. నిజంగానే అంత బాగా మెయింటైన్ చేస్తున్నారు. వంద సంవత్సరాలు అయినా కూడా ఈరోజు కూడా ఇలా ఈ భవనాన్ని ఏర్పాటు చేయటం, దాన్ని రెనోవేట్ చేసి నాలుగో తరం వాళ్ళు కాపాడటం అనేది చాలా చాలా గొప్ప విషయం. ఇదేనండి ఆచంటలో ఉన్నటువంటి గాంధర్వ మహల్. చాలా అద్భుతంగా ఉంది కదా. రాజస్థాన్లో ఉన్నటువంటి భవనాలను తలపించే విధంగా ఉన్నటువంటి ఈ భవనం వయస్సు వంద సంవత్సరాలు. శతవసంతాలు మొన్నే జరుపుకున్నటువంటి ఈ గాంధర్వ మహల్ ఎంత అందంగా ఉందో చూడండి. ఈ మధ్యనే వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రెనోవేషన్ వర్క్ జరిగింది. ఈనాటికి కూడా నిన్న మొన్న నిర్మించినటువంటి భవనంలాగా ఉంది కదండి. అదిరిపోయిందండి ఎలివేషన్ అయితే మాత్రం సూపర్గా ఉన్నది. ఇదిగోండి చూడండి, గాంధర్వ మహల్లోకి లోపలికి మనం వెళుతున్నాము. ఇది మెయిన్ ఎంట్రన్స్. బిల్డింగ్కి ఎంత వర్క్ జరిగిందో చూడండి. కార్వింగ్ వర్క్ ఆ రోజుల్లోనే అంత అద్భుతంగా చేశారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు గొడవర్తి నాగేశ్వరరావు అని చెప్పేసి మీకు కనిపిస్తుందండి చూడండి. గంధర్వ మహల్ గొడవర్తి నాగేశ్వరరావు గారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో నిర్మించినట్టు ఇక్కడ ఆధారం కూడా ఉన్నది చూడండి. బిల్డింగ్ కింద నుంచి చూస్తే కనుక ఈ రకంగా ఉందన్నమాట అండి.
ఎంత శిల్పకళా సౌందర్యం ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఆ రోజుల్లోనే ఇంత డిజైన్, కంప్యూటర్లు ఏమీ లేనిటువంటి రోజుల్లో ఈ డిజైన్ అంత బాగా చేశారు చూడండి. అక్కడ కార్వింగ్ వర్క్లో ఇక ఆ కమలంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి బొమ్మలు ఉన్నాయి. అలాగే శంకు చక్రాలు ఉన్నాయి చూడండి, ఇక్కడ శంకు చక్రాలు ఉన్నాయి. అలాగే పై వరకు కూడా అదే అమ్మవారి విగ్రహాలని ఏర్పాటు చేశారు ఎదర పోర్టికోలో. దీని మీద జరిగినటువంటి శిల్ప కళాకృతి ఎంత అందంగా ఉందంటే చాలా అందంగా ఉందండి, దీన్ని వర్ణించలేము. దక్షిణ సింహద్వారంతో ఉన్నటువంటి ఈ బిల్డింగ్ ప్రధాన ద్వారం, ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఎంత నెగిషి వర్క్ చేశారంటే చాలా బాగా చేశారన్నమాట. చూడండి, గొడుగు బల్లతో ఉన్నటువంటి ఈ సింహద్వారం ఎంత అద్భుతంగా తయారు చేశారంటే చూడండి, ఇక్కడ గాంధర్వ మహల్ అని కూడా రాసింది. అలాగే ఈ కిటికీలు, పాత కిటికీలు, దానిపైన ఉన్నటువంటి కార్వింగ్ వర్క్, అలాగే డిజైన్స్, ఆ పైన సీలింగు ఎంత అద్భుతంగా ఉందంటే మాటలతో వర్ణించలేమండి, అంత ఇదిగా ఉంది. నేను ఒక కొన్ని సంవత్సరాల క్రితం వచ్చాను, అప్పటికి కొంచెం పాతబడిపోయి ఉంది. ఇటీవల శతవసంతాల వేడుక జరుపుకున్న గొడవర్తి కుటుంబ సభ్యులు శతవసంతాల వేడుక జరుపుకున్న సందర్భంగా దీన్ని రెనోవేట్ చేశారనమాట అండి. ఈ స్తంభాలు కానీ ఈ కిటికీలు కానీ ఎంత అద్భుతం అంటే వర్ణించాలన్నమాట అండి. మాటలు సరిపోవు ఈ ఈ గాంధర్వ మహల్ గురించి చెప్పాలంటే మాటలు సరిపోవు అన్నమాట అండి. ఆ రోజుల్లోనే ఎలాంటి కంప్యూటర్స్ ఏమీ లేని రోజుల్లో ఇంత డిజైనింగు, ఇంత నగిషీ వర్కు చేశారంటే, కిటికీలు చూడండి ఎంత పొడుగున్నాయో, దాదాపుగా గుమ్మం అంత ఎత్తు ఉంది కిటికీ. అలాగే బెల్జియం నుంచి తీసుకొచ్చినటువంటి అద్దం చూడండి, ఈ పక్కన అద్దం ఉంది. అలాగే ఆనాటి ఫోటోలు, అలాగే కరెంట్ లేని టైంలో జనరేటర్ సహాయంతో ఇక్కడ కరెంటు ఏర్పాటు చేసుకున్నారు ఈ గాంధర్వ మహల్కి. ఇంత బిల్డింగ్ కట్టి మళ్ళీ లైట్లు లేకపోతే అంత అందంగా ఉండదు కాబట్టి అక్కడ వీళ్ళకి ఉన్నటువంటి రైస్ మిల్లో ఏర్పాటు చేసినటువంటి జనరేటర్ ద్వారా ఇక్కడ దీనికి కరెంటు సదుపాయం ఏర్పాటు చేసుకున్నారు. ఏళ్ళు ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇరవై ఐదు ఏళ్ల తర్వాత ఇక్కడ ఈ గ్రామానికి కరెంట్ వచ్చిందనమాట అండి. ఇది రెండో ద్వారం. లోపలికి వెళ్తే కొంచెం మండువలోగిల్ టైపు నాలుగు స్తంభాలు ఉన్నాయి చూడండి. ఈ గుమ్మం దాటిన తర్వాత రెండో గుమ్మం దాటిన తర్వాత నాలుగు స్తంభాలు, అలాగే నక్షీ వర్క్తో జరిగినటువంటి సీలింగు పైకి కనబడుతుంది కదండి. ఇవన్నీ కూడా ఐరన్ మీకు బర్మా నుంచి తీసుకొచ్చారంటండి. ఆ రోజుల్లో ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ లేని రోజుల్లో కూడా వీళ్ళు ఐరన్ అక్కడి నుంచి తీసుకొచ్చి, బర్మా నుంచి తీసుకొచ్చి ఇక్కడ జల రవాణా ద్వారా అంటే గోదావరి నది ద్వారా తీసుకొచ్చి తర్వాత ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. మళ్ళీ అక్కడి నుంచి సబ్ ట్రాన్స్పోర్టేషన్ ద్వారా ఇక్కడికి తెచ్చుకున్నారన్నమాట అండి. ఫర్నిచర్ కూడా ఓల్డ్ ఫర్నిచర్ ఇవాళ కూడా ఇలా పెట్టారనమాట అండి. దాదాపుగా గొడవర్తి కుటుంబ సభ్యులు ఒక యాభై మంది నుంచి అరవై మంది, అంటే నాలుగు తరాల చెందినటువంటి కుటుంబ సభ్యులు మన ఇటీవల శత వసంతాల సందర్భంగా ఈ భవనంలో ఫెస్టివల్ ఏర్పాటు చేసుకుని వేడుకగా నిర్వహించుకున్నారనమాట అండి. చూడండి, లోపలికి వెళ్తే కనుక భవనం ఈ విధంగా ఉంది. భవనంలో చెప్పాం కదండి, మొత్తం ఇరవై ఐదు గదులు ఉన్నాయన్నమాట అండి. అందులో పదిహేను బెడ్రూమ్స్ ఉన్నాయి. ఈ ఈ చుట్టూ ఉన్నటువంటి బెడ్రూమ్స్ అన్నమాట. ఇది రెండు ఫ్లోర్లు ఉన్నాయి. ఇందులో ప్రస్తుతం గొడవర్తి కుటుంబ సభ్యులు ఒక మూడు కుటుంబాల వారు ఇక్కడ నివాసం ఉంటున్నారు అన్నమాట. చూడండి, లోపలికి వెళ్తే ఇది ఒక బెడ్రూము. ఇలా వెళ్తే మెట్లు పైకి. ఆనాటి ఫర్నిచరు ఇవాళ కూడా మెయింటైన్ చేస్తున్నారు. చిన్న చిన్న మరమ్మతులు చేసుకుంటూ మళ్ళీ వాటిని వాడుకలో ఉంచారన్నమాట. ఈరోజు కూడా ఈ పెట్టెలు కానీ, ఫర్నిచర్ కానీ, పియోనా కానీ ఇవన్నీ కూడా ఇంకా వాడుకలోనే ఉండటం చాలా గొప్ప విషయం అండి. పైన టెర్రస్ ఈ విధంగా ఉందన్నమాట అండి. ఈ వెనకాల ఎంత పెద్ద కొలను ఉందో చూడండి, చాలా అందంగా ఉంది కదా. ఇది బిల్డింగ్ పై భాగం నుంచి చూస్తే కనుక ఆ పక్కన చిన్న కోవెల, దానికి ఎదుర్కొంటున్నటువంటి పెద్ద చెరువు, గుడి బడి గ్రామాలకి ప్రతీకలండి. చూడండి, ఈ పక్కన గుడి ఉంది, ఈ పక్కన మరో గుడి ఉంది, దాన్ని చేర్చి స్కూల్ ఉంది. పైన కూడా వర్క్ అంత బాగా చేశారండి, ఎక్కడా కూడా వదిలిపెట్టలేదు. ఎలివేషన్తో పాటు ఇవన్నీ కూడా బాగా ఏర్పాటు చేశారు. ఇటీవల రెనోవేషన్కి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపుగా దీనికి రెనోవేట్ చేయడానికే ఆరు మాసాలు పట్టిందండి రెనోవేట్ చేయడానికి. అంతేకాకుండా ఈ వర్క్ చేసేవాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా చాలా కొద్ది మంది మాత్రమే ఉండటంతో వాళ్ళందరినీ వెతికి పట్టుకుని ఈ వర్క్ కంప్లీట్ చేసినట్టుగా గొడవర్తి కుటుంబ సభ్యులు మనకు తెలియజేశారు.
చాలా గొప్ప విషయం కదండి. ఈరోజు కూడా వారి తాత ముత్తాతలు ఇచ్చినటువంటి ఆస్తిని కాపాడటం, అదే వారసత్వాన్ని నిలబెట్టుకుని వంద సంవత్సరాలు ఇక్కడ ఈ భవనాన్ని, ఈ గాంధర్వ మహల్ని కాపాడటం అనేది గొడవర్తి కుటుంబ సభ్యులకి చేతులెత్తి నమస్కరించాలండి.
ఈ ప్యాలెస్ని అణువణువును కూడా చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. పూర్వీకులు ఇచ్చినటువంటి ఆస్తిని ఈరోజు కూడా కాపాడుకోవడం గోదావరి జిల్లాలోనే ఒక ప్రత్యేక టూరిజం స్పాట్గా ఇవాళ ఈ గంధర్వ మహల్ నిలబడిందంటే ఎంతో గొప్ప విషయం. మీ భవనం గురించి చిత్రీకరిస్తామంటే వెంటనే సాదరంగా ఆహ్వానించి మాకు ఈ బిల్డింగ్ వివరాలను, ఈ ప్యాలెస్ వివరాలను చెప్పినటువంటి ఈ వ్యక్తి గొడవర్తి శ్రీరాములు గారు. ఈయన గొడవర్తి కుటుంబానికి చెందినటువంటి మూడో తరం వ్యక్తి.
చూడండి, ఈ కార్వింగ్ వర్క్ ఎంత అద్భుతంగా చెక్కారంటే ఏదో ఐరన్ మాదిరిగా ఉంది ఈ కిటికీకి చేసినటువంటి కార్వింగ్ వర్క్. అలాగే కోడిగుడ్డు శనతో ఎలాంటి పరికరాలు లేనటువంటి సమయంలో ఇంత అద్భుతంగా చెక్కినటువంటి కిటికీ ఇది. ఇది సింహద్వారం అన్నమాట. కార్వింగ్ వర్క్ చూడండి, పైన గొడుగు బల్ల ఉన్నది, అటు ఇటు పక్షుల్ని ఏర్పాటు చేశారు. ఈ గుమ్మలో ఈ చాలా పురాతనమైనది అనమాట. కార్వింగ్ వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో అసలు. చాలా ఫినిషింగ్ అయితే మాత్రం చాలా అదిరిపోయిందండి. టైల్స్ ఆ రోజు నుంచి ఈ రోజు కూడా చెక్కు చెదరకుండా ఇలాగ ఉన్నాయి. అలాగే హ్యాండిల్స్ ఇవి కూడా చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట అండి. ఈ భవనంలోని ఇరవై ఐదు రూమ్స్ ఉన్నాయని చెప్పాను కదండి. ఒక పదిహేను వరకు అయితే బెడ్రూమ్స్ ఉన్నాయి. చూడండి, ఇక్కడ బెల్జియం నుంచి తీసుకొచ్చినటువంటి అద్దం అన్నమాట. ఇలాంటి అద్దాలు భవనంలో చాలా చోట్ల ఏర్పాటు చేశారు. ఇది రెండో సింహద్వారం. ఇది ఇది రెండో ద్వారం. ఎలాంటి కరెంటు సదుపాయం లేని రోజుల్లో ఈ ఇక్కడ విద్యుత్ని ఏర్పాటు చేసుకున్నారు. అంటే జనరేటర్ సహాయంతో విద్యుత్ని ఏర్పాటు చేసుకున్నారు. చూడండి, ఆనాటి స్విచ్లు ఈరోజు కూడా పనిచేస్తున్నాయి. వీళ్ళు జనరేటర్ ద్వారా ఏర్పాటు చేసుకున్నటువంటి లైటింగ్ తర్వాత ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఈ గ్రామానికి కరెంట్ వచ్చిందంటండి. చాలా గ్రేట్ కదా. పైన చూడండి ఉన్నటువంటి ఈ మధ్యలో ఉన్నాయి కదండి, అవి కూడా బర్మా నుంచి తీసుకొచ్చినట్టే టేకు దూలాలు అనమాట అండి. దానికి కూడా కార్వింగ్ వర్క్ చేయించారు మళ్ళీ. అలాగే లైట్స్ అక్కడ ఉన్నటువంటి బౌల్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా పూర్వం అన్నమాట అండి. లోపలైతే బల్బులు అయితే మార్చారు కానీ ఈ పై డోములు అయితే మాత్రం అలాగే. ఇక్కడ చూడండి, ఇక్కడ లైట్లు కనబడుతున్నాయి, ఈ లైట్లు కూడా సేమ్ అదే. అలాగే కిటికీకి రకరకాల డిజైన్లు, కార్వింగ్ వర్క్ ఇలాగ తాపి మేస్త్రులు, స్కిల్ వర్కర్స్ లేనటువంటి రోజుల్లో ఇంత అద్భుతంగా చేశారు. ఆ రోజుల్లోనే ఈ బిల్డింగ్కి వంద సంవత్సరాల క్రితం కన్సీల్డ్ వైరింగ్ చేయించారంటే మామూలు విషయం కాదండి. టేకు, అలాగే బెల్జియం నుంచి తీసుకొచ్చినటువంటి అద్దాలు, అలాగే మీకు పియోనా లండన్ నుంచి తీసుకొచ్చినటువంటి ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో తయారైనటువంటి పియోనా, అలాగే ఈ స్తంభాలు చూడండి ఎంత కార్వింగ్ వర్క్, ఫినిషింగ్ ఎంత అద్భుతంగా ఉందంటే చాలా చాలా బాగుంది. ఈ గాంధర్వ మహల్ గురించి ఇంత నైపుణ్యంతో వర్క్ చేయించారు. అంతేకాకుండా మూడో తరం నాలుగో తరం వాళ్ళు ఈ రోజుకి ఈ బిల్డింగ్ని ఇలాగా మెయింటైన్ చేయటం మామూలు విషయం కాదు. ఇటీవల పర్యాటక శాఖకి ఇమ్మని చెప్పేసి గవర్నమెంట్ నుంచి రిక్వెస్ట్ ఉంది. అయితే వీళ్ళు కుటుంబ సభ్యులతో నిర్ణయించుకుని తర్వాత డిసైడ్ చేసుకుంటామని చెప్పారంట. ప్రస్తుతానికైతే వీళ్ళే మెయింటైన్ చేస్తున్నారు. ఇదండి ఓవరాల్గా గాంధర్వ మహల్ గురించి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను అనుకుంటున్నాను. అలాగే అద్భుతమైనటువంటి ఆచంట గ్రామంలో మంచి పచ్చదనం మధ్యనటువంటి గ్రామం, అలాగే పక్క శివాలయం రామేశ్వరం అంటాం, అలాగే ఆచంట రామేశ్వరుడు కూడా చాలా పేరు. ఈ అందాలను మీకు చూపించాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.